అందులో ఏం జరిగిందంటే మాకు వాళ్ళు చెప్పలేదు, ఉప సర్పంచ్ ఎవరన్నది చెప్పలేదు. చెప్పకనే పేపర్ మలిసి మమ్మల్ని సంతకాలు పెట్టించుకోమన్నారు, పెట్టిమన్నారు. దేనికోసం పెట్టమన్నారు? మీరు గెలిసిరు కాబట్టి మీరు వార్డ్ నంబర్ల తరపున మీరు పెట్టాలమ్మా అని చెప్పిండు.
మీరు ఎవరు కావాలనుకుంటున్నారు? ఆయన వద్దనుకుంటున్నారా?
ఆయన అద్దాని అనుకోనే కదా మేము అందులో పోరాటం చేసినాం, ఇప్పుడు కూడా ఇక్కడ చేస్తున్నాం. మేము ఎక్కడున్నా అదే మాట చెప్తాం.
అక్కడ మమ్మల్ని మమ్మల్ని మాట్లాడుకు కూడా మాట్లాడుకొనియకుండా వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని బెదిరించినట్టుగా మమ్మల్ని మేము నిలబడతామంటే కూడా మమ్మల్ని నిలబడకుండా కూర్చో కూర్చో అనుకుంటా కూడా అన్నారు. మా ఇచ్చేయమని అంటే మీరు వార్డు నెంబర్గా గెలిచిరు కదా సంతకాలు పెట్టురు అన్నాక మేము సంతకాలు పెట్టినాం. ఉప సర్పంచ్గా ఎన్నుకున్నట్టుగా మాకు చెప్పకుండా సంతకాలు పెట్టించుకున్నారు. వార్డు నెంబర్లు క్యాన్సల్ అయితే మీరు సంతకాలు పెట్టకపోతే అని చెప్పారు. అట్లా మేము సంతకాలు పెట్టినాం.
బెదిరించిన అధికారిపై ఏమైనా చర్యలు తీసుకోవాలని
తీసుకోవాలనుకుంటున్నాం మేము.
ఎస్ఐ లోపలికి వచ్చింది కూడా
ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ గురించి నీకు చెప్పిరా?
ఉప సర్పంచ్ గురించి మాకు ఏం చెప్పలేదు. వార్డు మెంబర్ గెలిచినందుకు సంతకాలు పెట్టమన్నారు, బెదిరించారు సంతకాలు పెట్టమని.
మీకు ఉప సర్పంచ్ గురించి
ఉప సర్పంచ్ గురించి అయితే ఏం చెప్పలేదు.
నువ్వు ఆగే, వాళ్ళు జరిగింది చెప్తారు వాళ్ళు.
ఆ పేపర్ తీసుకురాగానే మేము దేనికోసం అని అడిగితే ఇది మీరు వార్డు మెంబర్ గా గెలిచినట్టు అని చెప్పేసి సంతకాలు పెట్టండి, ఇది దానికోసం మాత్రమే అని చెప్పేసి మాతోని సంతకాలు పెట్టించుకున్నారు. ఇది ఉప సర్పంచ్ అని మాత్రం మాతోని పెట్టించుకోలేదు.
ఉప సర్పంచ్ వద్దనుకుంటారు.
అవును.
దగ్గర పెట్టుకో.
లోపలికి పోయినాక పేపర్ల మీద సంతకాలు పెట్టు అని అన్నారు. ఇవి సార్ దేనికి ఎందు గురించి సంతకాలు అని మేము అడిగినాం. అంటే ఏం లేదు, మీరు వార్డు నెంబర్గా గెలిచినట్టు సంతకం పెట్టాలని చెప్పని అన్నాడు. అంటే సార్ మాది ఇంకా ఉప సర్పంచ్ ఏదనేది డిక్లేర్ కాలే కదా, మేము మాట్లాడుకున్నాక పెడతామని మేము అన్నాం. నీకు ఎందుకే బాబు టైం అవుతుంది, నువ్వు సంతకం పెట్టు, మేము తర్వాత మీరు మాట్లాడుకోరు అని చెప్పారు. చెప్పి వెళ్ళిపోయారు.
ఉప సర్పంచ్ వద్దనుకుంటారా?
మేము అద్దంటని చెప్తున్నాం ఆయనకు అద్దానే.
ఎన్నిక కోసం ఒక సైడ్ నలుగురు ఉన్నారు, ఒక సైడ్ ఆరుగురు ఉన్నాం. మేము డిస్కషన్ చేసుకుంటున్నాం. డిస్కషన్ చేసుకున్న టైంలో ఆ ఆర్ఓ గారు ఏం చేసిండు, నలుగురు నలుగురు ఉన్న వాళ్ళతోటి సంతకాలు పెట్టించుకున్నాడు. సంతకాలు పెట్టించుకొని మిగతా ఉప సర్పంచ్ దగ్గరికి వచ్చి ఫస్ట్ సర్పంచ్ సంతకం పెట్టు అన్నారు. ఎందుకు సార్ సర్ప సంతకం పెట్టుడు అని పెట్టం మేము అంటే నీ సర్పంచ్ పదవి రద్దు అవుతుందని ఆమెను బెదిరించిర్రు. బెదిరించినాక సర్పంచ్ సంతకం పెట్టింది. ఆ తర్వాత వార్డు నెంబర్లతో సంతకం పెట్టు అన్నారు. వార్డు నెంబర్లు సంతకం పెట్టు అంటే మేము పెట్టా అని మేము అన్నాం. మేము అంటే మీ వార్డు నెంబర్ క్యాన్సిల్ అవుతుందని వాళ్ళు లేడీస్ కాబట్టి వాళ్ళు బెదిరించిన తర్వాత లేడీస్ వాళ్ళు పెట్టిర్రు. తర్వాత నా దాకా వచ్చింది. నా దాకా వచ్చే వరకు నువ్వు పెట్టు సంతకం అన్నారు. వార్డు నెంబర్ సంతకం వార్డు నెంబర్ సంతకం పెట్టు అంటే నేను పెట్టా అన్న. పెట్టకపోతే నేను వార్డు నెంబర్ క్యాన్సిల్ చేస్తా అన్నారు. చేస్తా అంటే సరే చేసుకోరా అన్నాం. ఇది ఉప సర్పంచ్ కోసం అయితే ఎన్నిక జరగలేదు. వార్డు నెంబర్ల కోసం సంతకాలు పెట్టమంటే మేము వార్డు నెంబర్ల కోసమే సంతకాలు పెట్టినాం. ఉప సర్పంచ్ ఎన్నుకోలేదు. మాకు ఆ ఉప సర్పంచ్ అవసరం లేదు. మేము బీసీ నుంచి ఒకరు ఉప సర్పంచ్ కావాలనుకుంటున్నాం. ఆ ఉప సర్పంచ్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎన్నిక జరపాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ- ఈ ఎలక్షన్ ఆఫీసరు అధికారి ఆ, ఇప్పుడు మా సమక్షంలో మాకు అనుకూలంగా కాకుండా వాళ్ళకు అనుకూలంగా చేసిండు. మెజారిటీ మా వైపే ఉంది. మేము ఏడుగురు ఉన్నాం, వాళ్ళు నలుగురు ఉన్నారు.
ఇప్పుడు అధికారిపై ఏమన్నా
అధికారిపై చర్యలు తీసుకోవాలి.
అని మీ డిమాండ్?
ఆ, అది అధిప- అధికారిపై చ- చర్యలు తీసుకొని మాకు న్యాయం జరిగేలా చూడాలి. మాకు మళ్ళా కొత్తగా ఉప సర్పంచ్ ఎన్నిక జరపాలి.
మాకు ముందుగా పేపర్ ఫోల్డ్ చేసి తీసుకొచ్చి ఇచ్చి ఆ, సంతకం చేయమన్నారు. ఎందుకోసమని పేపర్ ఫోల్డ్ ఇట్లా తీస్తే నువ్వు సర్పంచ్ అభ్యర్థి కోల్పోతావు అన్నారు. డోర్ దగ్గరికి వెళ్తే మాకు ఈ ఉప సర్పంచ్ అవసరం లేదంటే నువ్వెవరు చెప్పడానికి అని నన్ను బెదిరించి సార్. బెదిరించి వాళ్ళు స- వార్డు మెంబర్ తోటి బెదిరించి సంతకాలు పెట్టించుకొని వాళ్ళను అయిపోయింది.